హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు one B H K independent house చూపించడం జరుగుతుంది. మనకు తక్కువ బడ్జెట్లో, మనకు చాలామంది తక్కువ బడ్జెట్లో అడుగుతున్నారు. ఇళ్ళ మధ్యలో ఉంటుంది, చూసారు కదా. మనకు ఈ హౌస్ అనేది అరవై ఏడు గజాలు, మనకు కొత్త ఇల్లు, హెచ్ఎండి లేఅవుట్, ఇంటి ముందు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. మనకు ఆల్మోస్ట్ అయితే ఫినిషింగ్ అయిపోయిందండి. వర్క్ అనేది చిన్న చిన్న వర్క్ ఉంది, లైట్స్ అవి మనకు చిన్న చిన్న వర్క్ ఉంది. ఆల్మోస్ట్ ఒక నైంటీ నైన్ పర్సెంట్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. Warngal Highway నుంచి చూసుకుంటే ఈ ఇల్లుకి కరెక్ట్ త్రీ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మన జోడిమెట్ల నుంచి చౌదరిగూడ నుంచి రావచ్చు. ఈ లొకేషన్ వచ్చేసి వెంకటాపురం. మనకు అరవై ఏడు గజాలు ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నాడు ఓనర్ వచ్చేసి. బయట కార్ పార్కింగ్ ఉంది. మనకు డెడ్ ఎండ్ పక్కన మనకు పార్క్ ఉంది కాబట్టి పెద్ద డిస్టర్బెన్స్ ఉండదు. ఇది వచ్చేసి మనకు కార్ పార్కింగ్ ఉంది. మనకు చెట్లు మొక్కలు పెట్టుకోవడానికి కూడా ఇక్కడైతే ఉన్నది. మనకి వెస్ట్ ఫేసింగ్లో మనకి ఎంట్రన్స్ ఇది, గేట్ లోపల మనకు లోపలికైతే ఎంట్రన్స్ ఇది. మనకు చూసుకున్నట్టయితే ఈశాన్య మూల కొంచెం చాలా పెరిగినట్టు కొంచెము ఇక్కడైతే ఈశాన్య మూల కొంచెం మనకు పెరిగిందనమాట. ఈశాన్య మూల పెరిగితే మనకు మంచిదే, అదేం లేదనమాట. ఇక్కడ ఈశాన్యం కొంచెం పెరిగింది. ఇక్కడ బోర్ ఉంది మనకి, ఇక్కడ సపరేట్ ఉంది, మనకు సంపు ఉంది సపరేట్గా. చూసుకున్నట్టయితే ఇది వన్ బిహెచ్కే మొత్తం ఆల్మోస్ట్ అయితే టూ బాత్రూమ్స్ ఉన్నాయి. ఒకటి అటాచ్ బాత్రూమ్ ఉంది బెడ్రూమ్లో, ఒకటి స్టెప్స్ కింద ఉంది. మన ఇక్కడ స్టీల్ ఇవంతా వర్క్ ఉందండి, కంప్లీట్ చేసి ఇచ్చేస్తారు ఓనర్ మాత్రము. ఏమేమి చిన్న చిన్న వర్క్ ఉందో అదంతా కంప్లీట్ చేసిస్తారు. క్లియర్ టైటిల్ అంటే చుట్టుపక్కల మనకు చూసుకున్నట్టయితే చెరువులు, కుంటలు, కాలువలు అలాంటివి అయితే ఏమీ లేవు. క్లియర్ టైటిల్. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మనకు అరవై ఏడు గజాలు ముప్పై ఎనిమిది లక్షలు చెప్తున్నారు, తగ్గిస్తారు. ఇది వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే టీవీ యూనిట్ వస్తుంది ఇక్కడ. ఇదంతా మనకు ఫాల్ సీలింగ్ వేయడం జరిగింది. ఇవన్నీ కలర్స్ ఇప్పుడు ఈ టైంలో తీసుకుంటే మాత్రం కలర్స్ అనేది చాయిస్ మనకు ఉంటుంది. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అయితే మనకు బిల్డర్ అయితే చేసేయడం జరుగుతుంది. ఇది మనకు బెడ్రూమ్ అనమాట. బెడ్రూమ్లో అటాచ్ బాత్రూమ్ ఉంది. ఒకటి ఇండియన్ ఉంటుంది, ఒకటి వెస్టర్న్ ఉంటుంది. హౌస్ మొత్తం చూసుకున్నట్టయితే గ్రనైట్ వేయడం జరిగింది. లోపల చూసుకున్నట్టయితే మొత్తం మనకు హౌస్ మొత్తం గ్రనైట్ వేయడం జరిగింది. మనకి ఇందులో మాత్రం అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇది వెస్టర్న్ వస్తుంది. స్టెప్స్ కింద ఒకటి ఉంది, అది మాత్రం ఇండియన్ వస్తుంది. ఈ అటాచ్ బాత్రూమ్ వచ్చేసి మనకు ఇలా వెస్టర్న్ వస్తుంది అనమాట. ఇక్కడ స్కూల్స్ కానీ కాలేజ్ కానీ ఇక్కడ నియర్ బై మనకు అనురాగ్ యూనివర్సిటీ ఉంది. ఇక్కడ ఆన్లైన్ సర్వీసెస్ ఉన్నాయి. ఇప్పుడు అంతా గ్రేటర్ అనేది గ్రేటర్లా మొత్తం విలీనం చేశారు, గ్రేటర్లా కలిసిపోయింది అనమాట. ఇప్పుడు ఇది చూసుకున్నట్టయితే మనకు కిచెన్ రూమ్ ఇది. ఇది వచ్చేసి మనకు కిచెన్ రూమ్. ఇది వచ్చేసి కిచెన్ రూమ్. ఇది కంప్లీట్గా హెచ్ఎండి లేఅవుట్, క్లియర్ టైటిల్. మనకు అన్ని థర్టీ ఫీట్ రోడ్స్ ఉంటాయి. చూసుకున్నట్టయితే సపరేట్గా పార్క్స్ ఉన్నాయి, ఎలక్ట్రిక్ పోల్స్ ఉన్నాయి. మనకు పిల్లలు ఆడుకొని కూడా పక్కన మనకైతే ఈ ఇల్లు పక్కకైతే ఇంకా డిస్టర్బెన్స్ ఏమి ఉండదు. పక్కనే పార్క్ ఉంది. మనకు పార్కింగ్ అయినా ఒక టూ వీలర్, కార్ వీలర్ కూడా పెద్ద డిస్టర్బెన్స్ అనేది ఉండదు మనకు. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ ఉంది. ఇక్కడ ఈ లొకేషన్ మనకి ఇక్కడ వాషింగ్ మిషన్ పాయింట్ అవుట్ ఉంది.
ఇది మనకు జీ ప్లస్ వన్ పర్మిషన్తో కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. లేటెస్ట్ మనకు పర్మిషన్ తీసుకోవడం జరిగింది అనమాట. ఇది హైవే నుంచి చూసుకుంటే త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. కాలనీలకు స్కూల్ బస్సెస్ కూడా వస్తాయి. మనకు చూసుకున్నట్టయితే ఆన్లైన్ సర్వీసెస్, స్విగ్గీ, జొమాటో అన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. క్యాబ్స్ కానీ, ఆటో కానీ, ర్యాపిడో ఫెసిలిటీస్ ఉన్నాయి. బస్ స్టాప్ అయితే దగ్గరలో ఉంటుంది. మనకి బస్ స్టాప్ బస్ స్టాప్కి ఈ మన ఈ లేఅవుట్కి కేవలం చూసుకున్నట్టయితే టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు స్టెప్స్ కింద చూసుకున్నట్టయితే ఇండియన్ బాత్రూమ్. వీడియో మాత్రం చూసారు కదా, ఈ చుట్టుపక్కల కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకు సరౌండింగ్స్ అన్నమాట. ఆల్మోస్ట్ ఇళ్ళ మధ్యలో ఉంటుంది. ఎలివేషన్ మనకు ఆల్మోస్ట్ ఇదేనండి, కంప్లీట్ అయిపోయింది. హౌస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. చిన్న చిన్న వర్క్ ఉంది కాబట్టి చేసిస్తారు. మనకు బ్రిక్ వర్క్ కానీ పెయింటింగ్ వర్క్ అలా అలా అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది. ఓకే అండి, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.